D seven news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా ఒంగోలులో CM పర్యటన ఈ నెల ఇరవై మూడవ తేదీ ఒంగోలులో ఉండనుంది. ఈ వివరాల్లోకి వెళ్తే ఇల్లు పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమంకు CM రానున్నట్లు సమాచారం.
అయితే ఇదే విధంగా దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ముందుగా ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ మేరిగ నాగార్జున, పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మాత్యులు ఆదిమూలపు సురేష్, జిల్లా కలెక్టర్, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి.
ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకురావాలి. వాళ్ళు వస్తారు కదా, అట్లీస్ట్ ఒక సే టూ హండ్రెడ్ మెంబర్స్ అప్రాక్సిమేట్గా. టూ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ ఒక ఒక హండ్రెడ్ వెహికల్స్, హండ్రెడ్ కాదు, సే ఒక ఎయిటీ సెవెంటీ ఎయిటీ వెహికల్స్ అక్కడ నుంచి వచ్చేసి నా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి అక్కడ ఎక్కడైనా ఒక చోట్ల వాళ్ళ బండి ఆపుకొని, అచ్చా, అటు కూడా వెళ్తుందా? ఈ రోడ్ మనం వాడట్లేదు కదా, నార్మల్ వరుసగా పెట్టుకుంటే అటు నుంచి వచ్చేసి పార్కింగ్ సెపరేట్గా
ఏదో ర్యాంప్ వేసి
ఇట్లా పెట్టేసి పెడితే సరిపోతుందా?
గ్రీన్ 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 బ్యారికేడ్ ఇమీడియట్గా సెమీ గ్రీన్.
అవునవును, దాని తర్వాత అది కొంచెం ర్యాంప్ చేస్తే అక్కడ బండి పెట్టుకుంటారు.
దాని తర్వాత అక్కడే టెంట్
బండి ఎందుకు లైట్ కొంచెం
రోల్ కొట్టేస్తాను.
రోల్ కొట్టేస్తే అక్కడ పెట్టి రోడ్ ఇంకా క్లోజ్ ఇబ్బంది లేదు కదా.
కలుపుతారు రోడ్డు ఇబ్బంది ఏమి ఉండదు, ఏటీఎం ఇబ్బంది ఉండదు.
వాళ్ళు పే చేస్తారు. బండి మనం తిప్పుతాము, తిప్పవచ్చా ఎట్లా? బండి తిప్పితే కదా.
రోడ్ కావాలి.
రోడ్ అటువైపు
ఈ బ్యారికేడింగ్ వెళ్ళే
బ్యారికేడ్.
ఇక్కడ ఎలా చూపించాలని అనుకున్నాం కదా పట్టాదారులు ప్లాట్లు.
రోడ్లు బాగు చేశారు.
పైన ఏదైనా ఉంటుందా?
వస్తున్నారు. ఓకే.
ఓన్లీ పైన పైన.
పక్కన పక్కన
వైఎస్ఆర్ హౌసింగ్.
తప్పు చూపించారు.
సెవెన్ సెవెన్
నారాయణ.
చేస్తే ఫైవ్ మినిట్స్.
ఏం మాట్లాడి చేస్తారు. కొంచెం వాళ్ళు వస్తారు.
వస్తాయి సార్.
ఇక్కడ నుంచి వాళ్ళు నడిచి రావాలి మళ్ళీ.
ఇక్కడ నుంచి ఈ ప్లేస్
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ రావడానికి? ఇది హాఫ్ కిలోమీటర్ ఎక్కువ ఉంటుంది ఇది.
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్.
యాక్చువల్గా అయితే ఈ వెహికల్స్ కూడా ఇక్కడే పార్క్ చేస్తారు సార్. మొత్తం సెవెన్ అండ్ హాఫ్ ఏకర్స్
ఇక్కడ పెట్టేస్తారు. ఇది సెపరేట్గా డివైడ్ చేసి
మనం మొత్తం ఇది ఎంట్రన్స్ స్పాట్ దగ్గర దించేసి
ఈ రోడ్ సార్.
ఓకే,
ఈ రోడ్ తీసుకొచ్చి ఇక్కడ దిగేస్తారు
ఇక్కడ దిగేసి ఇక్కడ వచ్చేస్తారు.
ఇటు వెళ్ళిపోతే పబ్లిక్ ఇక్కడ దించేస్తారు.
పబ్లిక్ పబ్లిక్ ఇటు వచ్చేస్తారు, బస్ మాత్రం ఇటు పార్కింగ్.
అర్థమైంది. ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు
ఇటు నుంచి వచ్చిన వాళ్ళు ఇటు వస్తారు కదా సార్.
ఎక్కడ దాకా వస్తారు?
This part sir, అంటే టూ వే.
ఓయమ్మ ఓయమ్మ ఉన్నది నీకుండా
ఆ పిచ్చిరెడ్డి గారు.
ఇద్దరం చూసాడు. లేట్ అయిపోయినా
లేదు, కూడా లేట్.
కొంచెం వెనకమ్మా మళ్ళీ.
పది లక్షలు, టెన్ ల్యాక్స్
కానీ రావట్లేదు.
మీరు ప్రతి ఎంటైర్ ఇయర్ ఉంటే కూడా ఒక పది లక్షలు చేస్తారు. లాస్ట్ టెన్ డేస్ కొంచెం సెట్ అవుతుంది. డేటాబేస్ ఇవన్నీ లింక్ చేస్తే కొంచెం సెట్ అవుతుంది. వీళ్ళందరూ కొంచెం ఈ ఆర్డీఓ అందరూ ట్రైనింగ్ మీద కూడా కొంచెం ప్రాబ్లం అయింది.
ఇంకా మినిస్టర్ గారు కూడా వస్తున్నారు.
మేమే
ఈ రోడ్లో
కొత్తపట్నం
తొందర తీసుకొని రావాలి. ఒక టూ మినిట్స్లో తీసుకొస్తా.
త్రీ ఉంటుంది కదా, త్రీ కిలోమీటర్ త్రీ కిలోమీటర్ మధ్యలో రైల్వే పైలన్ ఉంది ఇక్కడ. పైలన్ ఇక్కడ ఈ ఏరియా అక్కడ మనం నిలబడుతున్న ఏరియా. బేసిక్లీ అక్కడ క్లీన్ చేశారు, బట్ కొంచెం ఇటువైపు మూవ్ చేయాలి.
East facing, west facing.
North.
వాళ్ళందరూ నన్ను మా మీద నా మీద పడతాయింది. వాళ్ళందరూ పెట్టేసి నన్ను మాట్లాడరా.
కూలర్స్ కొంచెం ఎక్కువ పెట్టాలి.
ఏ
యారో ల్యాండ్ అది. యారో పెట్టిన ల్యాండ్ అది.
ఒంగోలు శాసనసభ్యులు గౌరవ మాజీ మంత్రివర్యుల యొక్క ఆలోచనల ప్రకారం రేపు ముఖ్యమంత్రి గారితో జరగబోయే కార్యక్రమానికి పర్యవేక్షించాలని చాలా గొప్ప ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం జిల్లాలోనే అత్యధికమైనటువంటి ఇళ్ల పట్టాలు ఇప్పించే కార్యక్రమం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. కార్యక్రమాన్ని జయప్రదం చేసే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ చూడాలని, రాబోయే రోజుల్లో మున్నెన్నడూ లేని విధంగా ఒంగోలు పట్టణానికి కానీ జిల్లాలో కానీ ఇంత ఓవర్ హెల్లింగ్ ఇళ్ల పట్టాలు ఇవ్వటం అనేది అది బాలినేని వాసు శ్రీనివాసరెడ్డి గారికి దక్కిందని తెలియపరుస్తూ, జిల్లాకు సంబంధించిన కానీ పట్టణానికి సంబంధించిన కానీ పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమని నిరూపించడానికి పెద్ద ఎత్తున ఈ గొప్ప ఇంత పెద్ద కార్యక్రమం అనేది జరగటం మున్నెన్నడూ జరగల, అది సఫలీకృతం అవుతుంది. తద్వారా పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి నిరుపేదలకు ఇల్లు లేకుండా ఉండాలని వారిని ఆదుకోవాలని ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం నభూతో నభవిష్యత్తులాగా ఉండిపోతుందని మీ ద్వారా తెలియపరుస్తాం.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పట్టుపట్టు సాధించుకున్నారు. ఈ యొక్క పేదలందరికీ ఇళ్ల పట్టాలు సుమారు ఇరవై నాలుగు వేల వరకు పట్టాలు పంపిణీ కార్యక్రమం అనేది బహుశా స్టేట్లోనే అతిపెద్ద కాలనీగా ఇది పరిగణించవచ్చు. మరి దానికి ఆయన ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసి మరి ఎన్ని కుయుక్తులు వేసి ఎన్ని కుట్రలు పన్ని దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా గతంలో ఒకసారి ఇలాంటి కార్యక్రమం చేస్తే దాన్ని అడ్డుకున్నారు. మళ్ళా మొక్కవోని దీక్షలో మళ్ళా దాన్ని మళ్ళా రైతుల్ని కన్విన్స్ చేసి ఈరోజు మళ్ళా ఇంత పెద్ద ఎత్తున ఐదు వందల ఎకరాల వాళ్ళ భూసేకరణ చేసి మరి పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపడుతూ ఆ కార్యక్రమానికి మరి సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జన హృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇరవై మూడో తారీఖున ఇక్కడ ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమం మహోత్సవం జరుగుతూ ఉంది. ఈరోజు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారు, అన్న వాసన్న గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, మరి అట్లాగే మరి ముఖ్యమంత్రి గారి అడ్వైజర్ మరి తలశిల రఘురామ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి జయప్రదం చేయాలని నియోజకవర్గ ప్రజలే కాదు మరి సంతనూతలపాడు అట్లాగే కొండేపి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మరి కోరుకుంటూ ఇది.
ఈ ఒక చరిత్ర ఈ ఒంగోలు పట్టణంలో మరి వాసన్న తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో అతి గొప్ప కార్యక్రమం ఈ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇది ఇక్కడ ఒక పెద్ద టౌన్, రేపు రాబోయే రోజుల్లో లక్ష జనాభాతో ఒక పెద్ద అర్బన్ డెవలప్మెంట్ టౌన్గా ఏర్పడబోతుంది. ఇక్కడికి కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి, ముఖ్యంగా ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఇక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ కానివ్వండి, తాగునీరు స- సరఫరా కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, అన్ని మౌలిక వసతులు పరిపూర్ణంగా పూర్తి చేసి ఒక ఈరోజు ఇల్లు నిర్మించడం కాదు, ఊళ్ళు నిర్మించే కార్యక్రమంలో ఈరోజు జగనన్న మరి చేపడుతున్నటువంటి కార్యక్రమం ఇప్పటికే ఆల్మోస్ట్ పది లక్షల పైచిలకు ఇల్లు నిర్మాణం చేసి అందించడం జరిగింది. ముప్పై ఒక్క లక్షల పట్టాలు అందించడం జరిగింది. దేశ చరిత్రలో ఇదొక ఒక రికార్డు. ఇది ఇది ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి ఒక రికార్డు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు ఆశీర్వదిస్తారు.
ఒంగోలు ఆ, నగరం అర్బన్ ఆ, ఉంటున్న ఆ, ప్రజలకి, పేద ప్రజలకి ఆ, నవరత్నాలు పేదల అందరికీ ఇల్లు కింద ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల మందికి ఇక్కడ మన కొప్పలు అగ్రహారం ఆ, లొకేషన్స్లో ఒక లేఅవుట్, ఇంకొకటి వెంగముక్కుపాలెం, ఎర్రజర్ల, ఈ రెండు లేఅవుట్కి ఆ, ఇప్పటికి ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు భూసేకరణ చేయడం జరుగుతుంది. దీంట్లో లేఅవుట్ కూడా ఫామ్ చేసేసి ప్రతి ఒక్క పేద ప- ప్రజలకి ఎక్కడెక్కడ ఎర్రజర్లలో ఇనిషియల్గా మనం ప్రపోజ్ చేసేసి కోర్టు కేసు వలన ఆగిన ఆ, ప్రతి ఒక్క ఆ, లబ్ధిదారులందరికీ కూడా ఈ రెండు లేఅవుట్లో వాళ్ళకి I mean allot చేయడం జరుగుతుంది. ఈ అలాట్మెంట్ ఫిఫ్టీన్త్ రోజు ఒక ట్రాన్స్పరెంట్ వేలో వాళ్ళందరికీ కూడా లాటరీ పెట్టేసి, ఆ లాటరీ పెట్టిన ఇన్ఫర్మేషన్స్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం, కన్వెన్స్ డీడ్ కోసము ఆ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పుష్ చేయడం జరుగుతుంది. ఇరవై వేల మందికి కూడా ఖచ్చితంగా ఈ కన్వెన్స్ డీడ్ చేయడానికి వార్ ఫుటింగ్ లెవెల్లో పనులు జరుగుతుంది. Small server issue.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.